Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ, ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి రేషన్ కార్డు కలిగి ఉంటారో ఆ మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేయడానికి అప్పట్లో మనకు మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది cm revanth reddy గారు. ఇక ఆయన హామీ ఇచ్చినట్లుగానే మనకు ప్రజాపాలనలో ఏదైతే డిసెంబర్లో ప్రజాపాలన కింద దరఖాస్తులు స్వీకరించారో ఆరు రోజుల పాటు కూడా ఈ ప్రజాపాలనలో మహిళలందరినీ కూడా దరఖాస్తు చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఇక అప్పట్లో దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఊహించని అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన తెలంగాణ cm revanth reddy గారు. ఇక సంక్రాంతి తరువాత నుండి కూడా మహిళలకు యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ Mahalakshmi రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి ఇంకా అప్లై చేసుకుని వారు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మనకు ఏ అర్హతలు ఉండాలి, ఇక అర్హ అప్లై చేసుకున్నటువంటి అర్హుల జాబితా ఎప్పుడు విడుదల చేస్తారు, ఇక cm revanth reddy గారు ఏం చెప్పబోతున్నారు ఏంటి అనే పూర్తి సమాచారాన్ని నేను వీడియోలోకైతే వెళ్ళి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా, అంటే వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ మరియు షేర్ చేయండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా అడుక్కుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా మీరందరూ కూడా సహాయం చేయాలన్నా నాలాంటి వికలాంగుడికి మీరు తప్పకుండా చేయూతనివ్వాలి, తప్పకుండా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దాదాపు నేను గత వీడియోలో చెప్పినట్లు చాలా మంది చూస్తున్నారు కానీ హెల్ప్ చేయట్లేదన్నా, మరి అది ఎందుకో ఏంటో అర్థం కావడం లేదు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మనకు మీరు ఈ వీడియోలో ఎదురుగా క్యూఆర్ కోడ్ ఉంది, ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. మీ సహాయం చాలా విలువైందన్న.
నాకు ఒక ప్రాబ్లం ఉంది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను, తప్పుగా అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మానవత్వంతో దయతో ఆలోచించి మీరు ఎంతో డబ్బు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎన్నో రకాలుగా డబ్బులు అనేది తెలియకుండానే వేస్ట్ అయిపోతూ ఉంటాయి. మాలాంటి వారికి చేయూతనివ్వండి అన్న, మాలాంటి వికలాంగులను ఆదుకోండి. తప్పకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని నాకు అందించి సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు నేను అందిస్తూ ఉంటాను. నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ను మీకు వివరిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఎప్పటి నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు అనే వివరాలను ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సమాచారాన్ని తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. అలాగే మీ ఫోన్పే ద్వారా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి వంద రూపాయల నుంచి సహాయం చేయడానికి కూడా ప్రయత్నించండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఈ యొక్క మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారమే డిసెంబర్లో ప్రజాపాలన మొదలుపెట్టారు. డిసెంబర్ నెలలో మనకు ఈ ప్రజాపాలనలో ప్రభుత్వం ఏర్పడినప్పుడే వెంటనే కూడా వారం తర్వాతే అంటే పదిహేను రోజుల తర్వాతే మనకి యొక్క ప్రజాపాలన ప్రవేశపెట్టి ప్రజాపాలనలో ప్రతి పథకానికి అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల్లో వయసున్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలని ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మహిళలు భారీగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తు చేసుకున్న మహిళలందరికీ కూడా cm revanth reddy గారు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేయాల్సి ఉన్న ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల ఈ యొక్క పథకాన్ని అమల్లోకి తీసుకురాలేకపోయారు. ఇక మహిళలను ఆర్థికంగా వృద్ధిలోకి తీసుకురావడానికి, ఆర్థికంగా వారిని బలోపేతం చేయడానికి, వారు సొంతంగా వారు ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఈ యొక్క ప్రభుత్వం నుంచి ప్రతి నెల ఈ సాయం అయితే అందితే వారికి ఎంతో మేలు జరుగుతుందనే ఉద్దేశంతో cm revanth reddy గారు ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి త్వరలోనే ఎవరైతే ముఖ్యంగా చిన్న మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పేద మధ్యతరగతి వాళ్ళు, అంటే మనకు వెనుకబడిన కులాలకు సంబంధించిన వారందరికీ కూడా ఈ పథకం చాలా ఉపయోగపడుతుందని కూడా సీఎం గారి ఉద్దేశం, రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం. కాబట్టి ఈ పథకాన్ని ప్రారంభించడానికి ఇప్పటికే లేట్ అయిపోయింది, సంవత్సరం అయిపోయింది పథకాన్ని ప్రకటించి కూడా. అంటే మనకు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతున్నాయి పైసలన్నీ. ఇక పథకాలను ఎక్కడ విడుదల చేయడానికి పైసలు అయితే లేవని సీఎం గారు ఇటీవల కూడా అసెంబ్లీలో కూడా ప్రకటించడం జరిగింది. మనందరం కూడా చూసాము. ఇక ఎట్టకేలకు సంక్రాంతి తరువాత నుంచి కూడా ఈ యొక్క మహిళలకు మహాలక్ష్మి కింద ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ప్రభుత్వం దీనిపైన అయితే అధికారిక ప్రకటన అయితే చేయాల్సింది. ఇది అనధికారిక ప్రకటన మాత్రమే. ఇక అధికారికంగా cm revanth reddy గారు ఈ సంక్రాంతి తర్వాత మనకు ఈ యొక్క అర్హుల జాబితాను విడుదల చేస్తారని కూడా సమాచారం రావడం జరిగింది. ఇక అర్హుల జాబితా అంటే ఇప్పటి వరకు ఎంతమంది అప్లై చేసుకున్నారు మహిళలు, ఇక వారికి అన్ని పత్రాలు ఉన్నాయా అంటే ఇంటింటి సర్వే అనేది మొదలు పెడతారు. ఈ ఇంటింటి సర్వేలో మీరు ఈ పత్రాలన్నీ కూడా అధికారులకు చూపించాలి. వారికి ఒక యాప్ ఇస్తారు. ఆ యాప్లో మీ వివరాలన్నీ కూడా నమోదు చేసుకుంటారు. ఇప్పటికే మనకు అనేక పథకాలకు ఈ విధంగా సర్వే చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లకు ఇప్పుడు ప్రస్తుతానికి సర్వే చేస్తున్నారు. అంతకుముందు ఫ్యామిలీ డిజిటల్ కార్డ్స్ చేశారు. అంతకుముందు కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటుకు చేశారు. ఐదు వందల సిలిండర్కు చేశారు. ఇదే విధంగానే ఈ మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి కూడా ఒక యాప్ ఇచ్చి ఆ యాప్లో మహిళల వివరాలన్నీ కూడా నమోదు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఇంటింటి సర్వే అనేది చేస్తుంది. తర్వాత మీకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రజాపాలనలో కొన్ని లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయి. వాటిలో అర్హులు ఎవరు అనేది గుర్తించాలి. కాబట్టి ఈ ప్రక్రియను త్వరలోనే చేపట్టున్నట్లు కూడా సంక్రాంతి తర్వాత ఈ ప్రక్రియను చేపట్టి ఫిబ్రవరి నుంచి ప్రతి నెల మీకు అందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను మహిళల ఖాతాల్లోకి, అది కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వారికి, ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని cm revanth reddy గారు అయితే అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి మహిళలకు ఈ విధంగా డబ్బుల విడుదలకు cm revanth reddy గారు సంక్రాంతి తర్వాత అయితే గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలుపుతారు. అప్పటి నుంచి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, లక్ష రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి.